సామ్ అనే ఒంటరి బాలుడు ఒక పార్క్ బెంచ్పై కూర్చొని, ఆకాశాన్ని తానూ తాకుతూ చూస్తున్నాడు. అతను నిరాశతో, తనను ఎవ్వరూ అర్థం చేసుకోనని భావిస్తూ ఊపిరి తీస్తున్నాడు. అచానకంగా, ఒక స్నేహపూర్వకమైన, దయ చూపించే వ్యక్తి అతని పక్కన కూర్చొనాడు. ఆ వ్యక్తి చిరునవ్వుతో అడిగాడు, "ఇంతటి కష్టమైన రోజు కదా?" సామ్ ఆశ్చర్యంతో తల తిప్పి, "అవును. నాకు అనుకుంటున్నట్టు ఎవరో నన్ను అర్థం చేసుకోలేరు." ఘట్టం ఒకటి, సంభాషణ. ఆ వ్యక్తి మృదువుగా నవ్వుతూ చెప్పాడు, "నేను నీకంటే ఎక్కువ తెలుసుకున్నాను." సామ్ ఆశ్చర్యంతో, "మీరు ఎవరు?" అని అడిగాడు. ఆ వ్యక్తి స్నేహపూర్వకంగా సమాధానమివ్వగా, "నేను నీ స్నేహితుడిని. ఎప్పుడూ నీతోనే ఉన్నాను." పార్క్లో నడుస్తూ, ఆ వ్యక్తి సామ్కు, కష్ట సమయంలో ఒక విదేశీ వ్యక్తి అతన్ని తీసుకొని లేని సహాయం చేసిన సందర్భం, లేదా ఒక తప్పిపోయిన కుక్కను కనుగొని ఆతని ఉత్తమ స్నేహితుడుగా మారిన సందర్భాలను గుర్తుచేశాడు. ఘట్టం రెండు, గ్రహికరణ. సామ్ ఒక విషయాన్ని గ్రహిస్తూ, "ఏమిటి? మీరు అప్పుడే ఉన్నారా?" అన్నాడు. ఆ వ్యక్తి చిరునవ్వుతో, "ఎప్పుడూ, నేను నీతోనే ఉన్నాను." గాలి నెమ్మదిగా హాలుతూ, సామ్ తన నిద్రకు ముందు చెప్పే ప్రార్థనలు, ప్రశాంత క్షణాలు, మరియు సహాయం సమయానికి చేరిన సందర్భాలను గుర్తుచేశాడు. అతని కళ్ళు వెర్రిపడుతూ, "మీరు దేవుడా?" అన్నాడు. ఆ వ్యక్తి తల తిప్పుతూ, "నేను నీతో నడుస్తున్నాను, నీవు నన్ను చూడకపోయినా." అన్నాడు. ఘట్టం మూడు, అర్థం. సామ్ కన్నీళ్లతో, "కానీ నీవు ఎప్పుడూ కనిపించకుండా ఎందుకు ఉంటావు?" అన్నాడు. దేవుడు సమాధానమివ్వగా, "నమ్మకం చూడటానికి కాదు, నమ్ముటకు. అలాగే, స్నేహం ఎప్పుడూ గమనించబడటానికి కాదు, అది ఎప్పుడూ నీతో ఉండటానికి." అన్నాడు. సామ్ మరింత చెప్పాలని అనుకున్నప్పుడు, ఆ వ్యక్తి అకస్మాత్తుగా నశించిపోయాడు. గాలి చెట్లను పలికిస్తూ, సామ్ చిరునవ్వాడు. అతనికి ఇక ఒంటరిగా అనిపించలేదు. ముగింపు.